Hi friends, welcome to my channel. AP ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రజలకు ఏదో ఒక కొత్త అప్డేట్ న్యూస్ అయితే చెప్పడం మనందరికీ తెలిసిన విషయమే. దీనిలో భాగంగానే 1వ తారీఖు వచ్చిందంటే రేషన్ విషయంలో ప్రతి నెల ఒక కొత్త అప్డేట్ న్యూస్ అయితే రావడం జరుగుతుందండి. దీంట్లో భాగంగా వచ్చే నెల అక్టోబర్ నెలలో ఎవరెవరికి రేషన్ వస్తుంది, కొంతమందికి రేషన్ రాకుండా నిలిపివేయడం కూడా జరుగుతుంది. కాబట్టి అయితే ఎటువంటి అర్హత ఉన్న వాళ్ళకైతే ఈ నెల అక్టోబర్లో రేషన్ ఇవ్వబోతున్నారో నేను ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్ న్యూస్లు మీ వరకు చేరాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫస్ట్ టైం అయితే ఎవరు ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు లైక్ చేసి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళి రేషన్ విషయం గురించి తెలుసుకుందాం. పేద ప్రజలకు అందాల్సిన రేషన్ బియ్యం పక్కదారి పడుతోందని తరచూ కింటాల కొద్దిలో బస్తాలు, లారీల కొద్దిలో లోడ్లు అయితే పట్టుబడుతున్నాయి. ఈ క్రమంలో అక్రమ రవాణాను కట్టడి చేసేందుకు, అర్హులకే బియ్యం అందేలా చూసేందుకు ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగానే రేషన్ కార్డులకు ఈకేవైసీని అయితే తప్పనిసరిగా చేయడం జరిగింది మన కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ ప్రక్రియ పూర్తి చేసుకున్న లబ్ధిదారులకే రేషన్ అందేలా చర్యలు తీసుకుంటున్నారు. ఏదైనా కుటుంబంలో ఒక లబ్ధిదారుడు మాత్రమే ఈకేవైసీ ప్రక్రియ చేయకుంటే వారి పేర్లను ఖచ్చితంగా కార్డులో నుంచి తొలగించబోతున్నారండి మన ఏపీ ప్రభుత్వం. ఇందుకోసం విధించిన గడువును కూడా ప్రభుత్వం అయితే తాజాగా మళ్ళీ పొడిగించడం కూడా జరిగింది. అయితే నెలాఖరుతో ముగియనున్న తేదీని డిసెంబర్ 31 వరకు కూడా పెంచడం జరిగింది. అయితే మళ్ళీ ఏపీ ప్రజలందరికీ మరొకసారి అయితే అవకాశం ఉండబోదని, నిర్లక్ష్యం చేసిన ఆ లబ్ధిదారులు ఆ తర్వాత రేషన్ అనేది పొందలేరని ఉత్తర్వులలో స్పష్టం చేయడం జరిగింది మన ప్రభుత్వం. ఇకపోతే ఈ ఈకేవైసీ నమోదు కార్యక్రమం గత ప్రభుత్వం హయాంలోనే మొదలైంది. కానీ ఇప్పటికీ ఈ ప్రక్రియ అనేది కొంత మేరకే పూర్తి చేయడం జరిగింది. ఇకపోతే దీంట్లో భాగంగా ప్రభుత్వం గడువు పొడిగిస్తుందనో ఇతర కారణాలతోనో చాలామంది లబ్ధిదారులు ఇన్నాళ్ళు అయితే నిర్లక్ష్యం కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వం ఈకేవైసీకి ఈ ఏడాది చివరి వరకు ఇచ్చింది కాబట్టి ప్రతి ఒక్క లబ్ధిదారుడు తమ రేషన్ని దుకాణ డీలర్లను కూడా సంప్రదించి వివరాలు అయితే నమోదు చేయించుకోవాలని మన కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలకు జారీ చేయడం జరిగింది. ఆధార్కు సంబంధించి సమస్యలు ఉంటే ముందే పరిష్కరించుకొని ఈసారి గడువు మీరే వరకు నిర్లక్ష్యం చేస్తే మాత్రం బియ్యంతో పాటు ఇతర ప్రభుత్వ పథకాలకు కూడా అర్హత సాధించే విషయంలో ఇబ్బందులు ఎదురవుతాయని గట్టిగానే ప్రజలకు చెప్పడం జరిగింది మన ఏపీ ప్రభుత్వం. సో ఇప్పటి వరకు ఎవరెవరైతే ఈకేవైసీని కంప్లీట్ చేసుకోకుండా ఉంటారో వెళ్ళి తొందరగా మీ యొక్క ఈకేవైసీ ప్రక్రియను అయితే కంప్లీట్ చేసుకోండి. అలాగే ఎవరైతే రైస్ కార్డులో 5 మంది కానీ 10 మంది కానీ ఇద్దరు కానీ ముగ్గురు కానీ రేషన్ కార్డుకి సంబంధించిన వ్యక్తులు ఎవరెవరైతే రేషన్లో ఉంటారో వాళ్ళు ప్రతి ఒక్కరైతే ఈకేవైసీ అయితే కంపల్సరీ చేయించుకోవాలండి. ఒకరు ఇద్దరు అట్లా చేయించుకోవడం అయితే కుదరదు. కంపల్సరీగా ఫ్యామిలీ మొత్తం ఈకేవైసీ కంప్లీట్ అయితే చేసుకొని ఉండాలి. అలాగే ఆధార్ కార్డులు కూడా అప్డేట్ చేయించుకోండి. లేకపోతే ఇక అక్టోబర్ నెలలో రేషన్ అయితే బంద్ చేయబోతున్నారు. ఇది ఒక కీలకమైన ముఖ్య నిర్ణయమే చెప్పింది మన ఏపీ ప్రభుత్వం. సో ఎవరెవరైతే మా వీడియోని చూసి ఉంటారో ఇటువంటి వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్ న్యూస్లు మీ వరకు రావాలంటే మన